వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని మండిపడ్డారు. తనపై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అవాస్తవాలు చెప్పారని ఆరోపించారు. పద్మావతి యూనివర్సిటీలో దాడి తర్వాత తాను ఇంటికి వెళ్లలేదన్నారు. ఆ రోజేం జరిగిందో అన్ని రికార్డయ్యాయని చెప్పారు. తనను హాస్పిటల్కు తీసుకెళ్లిన దృశ్యాలున్నాయని తెలిపారు. చెవిరెడ్డి అనుచరుల దాడిలోనే తనకు గాయాలయ్యాయన్నారు పులివర్తి నాని.
ఆయన చెప్పిన ప్రకారం నాని పైన దాడి జరిగింది, జరిగినాక ఆయన నడుచుకొని తిరిగాడు, తిరిగి ఇంటికి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళి షర్టు ప్యాంటు మార్చుకున్నాడు, మళ్ళా వీల్ చైర్ వచ్చింది, మళ్ళా హాస్పిటల్కి వెళ్ళాడు అని మన అపరిచితుడు చెప్పినాడు, తుమ్మలగుంట అపరిచితుడు. ఇది యూనివర్సిటీ కాడ నన్ను తీసుకొని పోయి వెహికల్ ఎక్కించుకొని పోతా ఉండేది, స్ట్రక్చర్ పెట్టింది చెప్పింది.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో Ilaiyaraaja live in concert Samatha Ilayaragam June 8 సాయంత్రం 6 గంటల నుంచి. Book your tickets on Book My Show.
ఇది కారు, ఇది హాస్పిటల్లో స్ట్రక్చరు. నా ప్యాంటు షర్ట్ కూడా చూడండి. ఇది స్విమ్స్ హాస్పిటల్, స్విమ్స్ హాస్పిటల్ అటెండర్లు. ఇది నాకు సమిట్తో కొట్టింది, ఇక్కడ సమిట్తో కొట్టింది. ఈ తలపైన క్లీనింగ్ చేసినారు, అది కూడా ఉంది. ఇది హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ వచ్చే ఫోటో. ఇది మా అక్కడి నుంచి నేరుగా మా గన్మ్యాన్ గారి దగ్గరికి పోయి ఆయన పరామర్శించింది. ఇది ఇంటికాడ వచ్చింది. సిట్ కార్యాలయం పోయిన ఫోటో తీసుకొని వచ్చి ఆయన ఈరోజు నాని 2 గంటల్లో ఇంటికి పోయాడు, షర్ట్ ప్యాంటు మార్చుకున్నాడు, మళ్ళీ వచ్చాడని చెప్పాడు. అంటే దీనికే ఉదాహరణ చూడండి. దీని ప్రకారం ఆయన ఎంత తప్పు చెప్పినాడో చూడొచ్చు.